దయాకర్ కూడా ఇది గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు నా సమస్య ఏంటంటే ఇక్కడికి వచ్చి మాట్లాడకపోతే బ్రేకింగ్ అవుతుంది. కానీ గద్దరన్నను ఆవహించుకోవడానికే, మర్చిపోతున్నామేమో అనడానికే ఈ మీటింగ్లో నేను కూర్చోవడానికి ఎక్కువ ఇష్టపడ్డా. గద్దరన్న గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు, ప్రపంచం మాట్లాడుతుంది. కానీ ఒక ప్రకటన అయితే చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను రాజకీయ నాయకునిగా ఉండి నటునిగా మారడానికి కారణం గద్దరన్న కాబట్టి. నేను నటించిన సినిమా ఇండియా ఫైల్స్ అనేది మూల కథ తను కావడం అనేది మీ అందరికీ ఒక ప్రకటన చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ మాట్లాడుతున్నా మిత్రులారా. తెలంగాణలో మాట్లాడుకుంటాం, ఆంధ్రప్రదేశ్లో మాట్లాడుకుంటాం, తెలుగు తెలిసిన వాళ్ళందరం మాట్లాడుకుంటాం. కానీ గద్దరన్నను ప్రపంచం మాట్లాడుకునే విధంగా చేయడానికే ఆ సినిమా రేపు ఆడుతుంది, ఆడిపించే అన్ని భాషల్లో కూడా చేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సూర్యం వెన్నెల, చంద్రం లేడు, వాళ్ళు భౌతిక వారసులైతే మేం తన ఆలోచన వారసులుగా అవుతామని చెప్పి సభాముఖంగా నేను ప్రకటిస్తున్నా మిత్రులారా. బట్టన్న ఈడ ఉన్నాడు కాబట్టి గుర్తు చేసుకోవాలి, తను ఉన్నాడు కాబట్టి. మొట్టమొదటిసారి అసెంబ్లీకి రావడానికి చాలా భయంగా తను డిప్యూటీ స్పీకర్గా ఉండే ఆ రోజు అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలనే ఆలోచన వచ్చినప్పుడు ఒక వామపక్ష నాయకుడు పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని ఒప్పుకోని పార్టీ నుంచి అసెంబ్లీకి రావడానికి రెండు మూడు సార్లు ఆలోచించి, అప్పుడు మనోహర్ గారు వారు స్పీకర్గా వారుండే, మనోహర్ గారు అన్న బట్టన్న డిప్యూటీ స్పీకర్గా ఉండే, వారిని కలవడానికి కలవడానికి స్పెషల్గా రావడమే కాకుండా అప్పుడు ఒక పెద్ద సెన్సేషన్ Gaddar అసెంబ్లీకి రావడం అనేది. అదే నడక తను యాత్ర చివరికంటా నడిచిండు. బడుగు అస్తిత్వం కోసం తను పడ్డ తపన. పాదయాత్ర ముగింపు రోజుల్లో రాహుల్ గాంధీ గారు ఆ సమావేశానికి వస్తున్నారు, పొంగులేటి గారి జాయినింగ్ రోజుల్లో తన ఆరోగ్యం చాలా క్షీణిస్తున్న క్రమంలో కంపల్సరీ నేను పోవాలే కానీ నేను మాట్లాడనని చెప్పిండు. మాట్లాడకపోతే ఎట్లా అని చెప్పి సాయంత్రానికల్లా మనం చూస్తే రాహుల్ గాంధీ గారిని ముద్దు పెట్టుకున్న తీరు కనుక మీరు గమనిస్తే, ఒక వామపక్ష నాయకుడు రైట్ వింగ్గా ఉన్న రాహుల్ గాంధీ గారిని ముద్దు పెట్టుకోవడం అనేది ప్రపంచానికి ఒక సంకేతం గద్దరన్న ఇచ్చిండు. ఏందన్నా అట్లా చేసిన ఒక నిమిషం మాట్లాడొచ్చు కదా అని అంటే, రేపటి రోజున ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడే ఒకే ఒక్కడు రాహుల్ గాంధీ, అందుకే నేను తనను ముద్దు పెట్టుకున్నా అని చెప్పి చెప్పిన పరిస్థితి. రేవంత్ అన్నకు కానీ, బట్టన్నకు కానీ, సీతక్కకు కానీ మా అందరికి ఒక ఇన్స్పిరేషన్. తను రెవల్యూషనరీ లీడర్ కావచ్చు కాక, మేము కాంగ్రెస్ పార్టీగా ఉండొచ్చు కాక, ఏ రోజు మమ్మల్ని వేరుగా చూడని పరిస్థితి. అదేవిధంగా అన్ని వర్గాల అభిప్రాయాలున్న వేదిక మీద ఉన్న నాయకులందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆత్మీయుడిగా ఉన్న ఒకే ఒక్కడెవరు అని అంటే అది Gaddar. కాబట్టి ఇవాళ ఇంతమంది మీ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనం ఈరోజు కలుస్తున్నామంటే ఒక గద్దర్తోనే సాధ్యమవుతుందనే విషయాన్ని నేను చెప్పడానికి నేను ఈ సమావేశంలో నేను మాట్లాడే అవకాశం తీసుకున్న మిత్రులారా. చివరిగా ఒక్క అంశం చెప్పి నేను ముగిస్తా. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కలిసేటప్పుడు మధు యాష్కన్నా ఆ రోజు తీసుకొని పోయిండు, చెప్పిండు తన పాటను సోనియా గాంధీ గారు హిందీలో పాడడం చూసి ఆయన ఆశ్చర్యపోయిండట. ఈ ఊరు మనదిరా అనే పాటను సోనియా గాంధీ గారు హిందీలో పాడుతుంటే ఆయన పరేషాన్ అయిండట. అరే వీళ్ళు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఏ సమాచారం తీసుకొని నేను వస్తున్నా అంటే నా పాట పాడుతున్నట్టు వాళ్ళు మానవీయ కోణం ఉన్న వ్యక్తులని చెప్పి, మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినప్పుడు చాలామంది మిత్రులు, వామపక్ష నాయకులు, లేకపోతే తెలంగాణ ఉద్యమకారులు మమ్మల్ని కొంచెం చివాట్లు పెట్టేది, పోయి పోయి మళ్ళీ ఇట్లా కాంగ్రెస్లో అయినామని. కానీ గద్దరన్న ఆ రోజు అన్నాడు, చివరికి చేరాల్సిన పార్టీలోనే నేను బెల్లయ్య నాయక్ గారు బెల్లయ్య నాయక్ గారు చేరిండ్రు అని చెప్పి మమ్మల్ని ప్రశంసించిన పరిస్థితి నేను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. భవిష్యత్తులో ఇది మొదటిది. భవిష్యత్తులో ఎన్నో వేదికల మీద గద్దరన్న మనస్సును, గద్దరన్న ఆత్మను, గద్దరన్న ఆలోచనను, గద్దరన్న యొక్క విధానాన్ని చెప్పాల్సిన బాధ్యత మాలాంటి వాళ్ళ మీద ఉంది. డెఫినెట్గా నేను అంటున్నా, రేపటి రోజున నేనేదో అతిశయోక్తికి చెప్పట్లే, గద్దరన్న అంటే ఒక్క పాట మాత్రమే కాదు. ఆ ఇండియా ఫైల్స్లో తన యొక్క ఆలోచనను కనుక మీరు నిశితంగా పరిశీలిస్తే ఒక భావుకుడు, ఒక కమ్యూనిస్టు, ఒక బహుజనుడు, ఒక మేధావి మీకు కనపడతాడు మిత్రులారా. కాబట్టే ఈరోజు గద్దరన్నను నిరంతరం బతికించే ప్రక్రియ మనం చేయాల్సిన అవసరం లేదు, ఆయన ఐడియాలజీ ముందుకు తీసుకుపోతుంది. మా తెలంగాణ ప్రభుత్వం కూడా గద్దరన్నను నిరంతరం ప్రజల్లో తన యొక్క ఆలోచనలు ఉండే విధంగా పెద్దలందరూ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై Gaddar. Thank you.